కులగణన సర్వే చారిత్రాత్మకమైన నిర్ణయమని మంత్రి సీతక్క పేర్కొన్నారు. రాజకీయ, సామాజిక, విద్య, ఉద్యోగాల్లో వాటా కోసం కులగణన సర్వే చేపట్టినట్లు చెప్పారు. కులగణనపై మీడియాతో మాట్లాడిన వీడియోను ఎక్స్ వేదికగా పోస్ట్ చేసిన మంత్రి సీతక్క పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సర్వేను చిత్తశుద్ధితో నిర్వహించామని, కానీ కొన్ని వర్గాలు మాత్రం కులగణన సర్వేలో కూడా పాల్గొనకుండా బీసీ, దళిత, గిరిజన కులాలను దారుణంగా అవమానిస్తున్నారని మంత్రి ఆరోపించారు. వందల ఏళ్ల నాటి అసమానతలు తొలగిపోవటానికి ఈ నివేదిక ఉపయోగపడుతుందని, భవిష్యత్తులో అణగారిన వర్గాల అభివృద్ధి కోసం కులగణన సర్వే సహాయకారిగా ఉంటుందన్నారు. ఎవరి జనాభా ప్రకారం వారికి రిజర్వేషన్లు ఇవ్వాలని, కొన్నేళ్ల పాటు ఇది కొనసాగితే అసమానతలు తొలగి సమానత్వం దిశగా ముందడుగు పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు మంత్రి సీతక్క.
జనాభాకు తగ్గట్టుగా రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ, పొలిటికల్ వాటా కోసం ఈరోజు మరి కుల సర్వే చేపట్టడం జరిగింది. చిత్తశుద్ధితోటి మా రాహుల్ గాంధీ గారు అక్కడ పోరాడుతున్నారు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా త్వరగా చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ నివేదికను మరి కుల అంటే సర్వే చేయించి 10 రోజులు అధికారులకు అందరికీ టాస్క్ ఇచ్చి కలెక్టర్లు, అధికారులు అంతా కూడా పార్టిసిపేట్ చేసి చేయడం జరిగింది. కానీ కొన్ని వర్గాలు, ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీలు ఈ కుల గణనలో కూడా పాల్గొనకుండా కులగణన సర్వేను బీసీలను, అట్టడుగు వర్గాలను అత్యంత దారుణంగా అవమానించి మళ్ళీ వాళ్ళు ఏదో ఉద్ధరిస్తామని మాటలు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఇది ఒక హిస్టరీగా మనం భావించాలి.